నమస్తే, welcome to our channel. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సరిగ్గా ఏడాది అవుతుంది. సో ఈ ఏడాది అవుతున్న నేపథ్యంలో thalliki vandanam పథకాన్ని ప్రారంభించారు. మొత్తం 8,745 కోట్ల రూపాయలు తల్లుల ఖాతాల్లో జమ అయ్యాయి. మరి మొత్తానికి ఎంతమంది లబ్ధిదారులు అంటే 67.27 లక్షల మందికి ఈ thalliki vandanam పథకం అనేది మంజూరైంది. మరి గతంలో కూడా ఎన్నికల ముందు కూడా చెప్పారు, ఎంతమంది పిల్లలకు ఉంటే అంతమంది పిల్లలకు కూడా ఈ పథకం, ఈ స్కీమ్ ఇంప్లిమెంట్ అవుతుంది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కూటమి మొత్తం చెప్పడం జరిగింది. మరి ఈ నేపథ్యంలోనే కూటమి పరిపాలనలోకి వచ్చి అధికారంలోకి వచ్చి ఏడాది గడుస్తున్న thalliki vandanam ఇంప్లిమెంట్ చేయలేదు అంటూ ప్రతిపక్ష పార్టీ అయిన వైసీపీ విమర్శించింది. అదేవిధంగా మనం నిమ్మల రామానాయుడు గారిని విపరీతంగా ట్రోల్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, ఏవి 15,000 అని అడిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. మరి మొత్తానికి మనం ఒకసారి 2019 నుంచి 2024 చూసుకున్నట్లయితే, అంటే వైసీపీ హయాంలో ఉండగా వైసీపీ కూడా ఎన్నికల ముందు ఏమైతే ప్రచారం చేసిందో ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క విద్యార్థికి 15,000 అందిస్తామని చెప్పింది. కానీ చూసుకున్నట్లయితే ఫ్యామిలీకి ఒక పర్సన్, అంటే ఫ్యామిలీకి ఒక విద్యార్థికే ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలోనే మరి మొత్తానికి నిన్న ఈ thalliki vandanam స్కీమ్ ఇంప్లిమెంట్ అయ్యింది. మరి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏమనుకుంటున్నారు? 2019 నుంచి 2024 వరకు కూడా మాకు వచ్చే స్కీమ్స్ అన్నీ కూడా మేము ప్రశ్నిస్తే పింఛన్లు కానివ్వండి, మాకు వచ్చే ఏ స్కీమ్ అన్నా కట్ చేశారు అని చాలా మంది చెప్పారు అనే దాన్ని నేను విన్నాను. మరి మొత్తానికి ఇప్పుడు ఎలా ఉంది thalliki vandanam స్కీమ్, ఏ విధంగా ఉంది ఆంధ్రప్రదేశ్లో? కొన్ని శాంపిల్స్ ఉన్నాయి, ఆ శాంపిల్స్ చూసి మనం అసలు thalliki vandanam ఏ విధంగా ఇంప్లిమెంట్ అవుతుందో చూద్దాం. సోషల్ మీడియాలో కొందరు తాము పంచుకున్నటువంటి అభిప్రాయాలను మనం సేకరించి ఈ వీడియో చేయడం జరుగుతుంది. శివకుమార్ సత్తెనపల్లి, thalliki vandanam కింద నా ముగ్గురు పిల్లలకి ఒక్కొక్కరికి 13,000, ముగ్గురికి కలిపి 39,000 పడ్డాయి. cm chandrababu గారికి ధన్యవాదములు. అంటే గత ప్రభుత్వ హయాంలో మాకు ముగ్గురు పిల్లలున్నా నలుగురు పిల్లలున్నా ఒక్కరికి వచ్చేది. మరి ఇప్పుడు నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు, ఈ ముగ్గురికి కూడా 13,000 చొప్పున మొత్తం 39,000 మా అకౌంట్లో పడడం జరిగింది అని చెప్పి శివకుమార్ గారు చెప్పడం జరిగింది. మనం ఒకసారి చూసుకున్నట్లయితే 15,000 అని చెప్పి కూటమి ప్రభుత్వం చెప్పింది. మరి 15,000లో 13,000 విద్యార్థుల తల్లుల ఖాతాల్లో పడుతుండగా మిగతా 2,000 రిలేటెడ్ కలెక్టర్ ఆఫీస్లో జమ అవుతున్నాయి. మరి ఈ 2,000 కూడా స్కూల్ డెవలప్మెంట్ కానివ్వండి, టాయిలెట్ క్లీనింగ్ కానివ్వండి, మొత్తానికి డెవలప్మెంట్ పర్పస్ 2,000 ఇవ్వడం జరుగుతుంది. మరి మొత్తానికి 39,000 నిన్న శివకుమార్ కుటుంబం అందుకోవడం జరిగింది. అందరిలాగే నేను కూడా నీకు 15,000, నీకు 15,000 అని ట్రోల్స్ చేసి తప్పు చేశా. ఇంతకు ముందే నా ఇద్దరు పిల్లలకి thalliki vandanam డబ్బులు పడ్డాయి. వైసీపీ కార్యకర్త అనుకుంటానండి శివశేఖర్. అందరిలాగే అంటే మేము 15,000 15,000 అని చెప్పి ట్రోల్ చేశాము, తప్పు చేశాను అని చెప్పి ఇక్కడ ప్రాయశ్చిత్తం కోరుకుంటున్నాడు ఆయన. ఇంతకు ముందే అంటే ఆయన వాళ్ళిద్దరు పిల్లలకి కూడా 13,000 13,000 చొప్పున 26,000 ఆయన అకౌంట్లోకి క్రెడిట్ అయింది కూడా ఇక్కడ ఫిగర్ కనిపిస్తుంది. మొత్తానికి మనకి వాళ్ళిద్దరు పిల్లలకి అంటే ఇక్కడ మనం చూసుకోవచ్చు, తన మన భేదం ఉండదు మాకెప్పుడు అంటూ కూటమి చెప్తూ ఉంటుంది. సో ఇది బెస్ట్ ఎగ్జాంపుల్ అని మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ కన్వర్జేషన్ మనం చూసుకున్నట్లయితే, మీ సిస్టర్కి 26,000 పడ్డాయి. ఓ వెంకటరెడ్డి, మీ ఫ్యామిలీ మాకు ఓటు వేయలేదుగా. ఇక్కడ చూడండి, మీ చంద్రబాబు రాజకీయం చేయలేదు, అన్నకి thanks చెప్పు అని నా వైఫ్ మీకు చెప్పమంది. నేను బెంగళూరులో ఉన్నా. ఆయన అలాంటోడు కాదు రెడ్డి, ఓటు వేయాలని మాత్రం అడగను, మీ ఇష్టం అది. నెక్స్ట్ నుంచి సైకిల్కే వేస్తాంలే. ఇక్కడ మనం ఓటు ఎవరికేసామన్నది ముఖ్యం కాదు, బట్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అసలు మీరు ఓటు వేయలేదుగా అన్న మీ చంద్రబాబు నాయుడు అలాంటి వ్యక్తి కాదు, అలాంటి రాజకీయం చేసే వ్యక్తి కాదు, మా పిల్లలకు మాత్రం ఈ డబ్బులు thalliki vandanam డబ్బులు పడ్డాయని చెప్పి అక్కడ చెప్పడం జరుగుతుంది. మనం ఈ కన్వర్జేషన్ నుంచి కూడా చూసుకోవచ్చు. అంటే లైక్ గత ప్రభుత్వ హయాంలో ఏదైతే ప్రభుత్వాన్ని విమర్శించినా లేదు అంటే క్వశ్చన్ చేసినా మాకు స్కీమ్స్ రాలేదు అంటే మాకు వచ్చే లభించే పింఛన్ కానివ్వండి, లేదంటే ఏ స్కీమ్ అయినా సరే మాకు కట్ చేశారు అని చెప్పి వచ్చిన కంప్లైంట్స్ చాలా ఉన్నాయి. ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మాకు అలాంటివి ఏం లేదు. ప్రతి ఒక్కరికి కూడా ఎవరైతే ఈ పథకంలో ఈ స్కీమ్లో లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా ఈ 15,000 చొప్పున అంటే 13,000 వచ్చేసి తల్లుల ఖాతాల్లోకి, 2,000 వచ్చేసి కలెక్టర్ ఆఫీస్కి ఇవ్వడం జరుగుతుంది. ఇది కొన్ని శాంపుల్స్ అండి. మరి మొత్తానికి thalliki vandanam స్కీమ్ ఇంప్లిమెంట్ అవుతుంది ఆంధ్రప్రదేశ్లో. Thank you.